హలో అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నాయి మన తోటలో కోసుకొచ్చిన కనకంబరాల పూలు, మందార పువ్వులు. ఈ పువ్వులైతే చాలా మరిన్ని అయితే అయిపోయినాయి మన తోటలో పూసినాయి. చాలా పెద్ద మాల కట్టుకోవచ్చు మనమైతే. చిన్నగా ఉన్నప్పుడు అటు రెండు ఇటు రెండు పూలు మాత్రమే కలిపి కట్టుకునేది మాలలాగా. ఇప్పుడు అటు త్రీ ఇటు త్రీ పెట్టి మాల కట్టేస్తున్నాను. ఇంత పొడుగు మాలలు కట్టే ఓపిక లేక ఉన్న పూలైనా ముద్దగా చాలా మందంగా పొడుగ్గా ఉంటాయి, ఉండే వరకు మట్టసంగా ఉంటాయి అని చెప్పేసి త్రీ త్రీ కలిపి కట్టేస్తున్నాను. చాలా అందంగా, చాలా పొడువుగా, చాలా గుబురుగా, గుత్తులు గుత్తులుగా అయితే మాల అయితే కనిపిస్తూ ఉంటుంది. మనం ఏ ఫంక్షన్కి వెళ్ళినా, ఏ పార్టీకి వెళ్ళినా, ఏ దేవుడి పూజ అయినా, దేవుడికి అష్టోత్తర అమ్మవారికి చేసుకుంటానికి కూడా ఈ పువ్వులను నేనైతే ఉపయోగిస్తూ ఉన్నాను. మన లలితమ్మకి పూజ చేసుకునేటప్పుడు ఈ పూలు ఎక్కువగా నేను ఉపయోగిస్తూ ఉంటాను. ఈ పువ్వులు మనకి చాలా ఎక్కువగా ఉంటాయి, పల్లెటూరులో ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి ఈ కనకాంబరాల పువ్వులు. సిటీలలో చాలా తక్కువగా దొరుకుతూ ఉంటాయి ఈ పువ్వులు. ఈ ఈ పువ్వులు అంటే ఆడవారికి చాలా ఇష్టం, లేడీస్కి ముఖ్యంగా. మనకి మల్లె పువ్వులతో ఎలాగో ఈ కనకాంబరాలు కూడా అలాగే ఇష్టపడుతూ ఉంటారు లేడీస్ అయితే. ఇది చూడండి, ఈ పువ్వులు ఇంకో ఇలా బొడ్డుగా అయిపోతే అది మనకి ఖరాబ్ అయిపోతున్నట్టు, ఇచ్చి వాడిపోతుందికి దగ్గర పడ్డది. ఇదేమో ఇచ్చినప్పుడు ఇలాగుంటుంది చిన్నగా, ఇచ్చిన తర్వాత పువ్వు వాడిపోయే స్టేజ్ రెండు రోజులు అట్లా అయిన తర్వాత వాడిపోయేటప్పుడు అలా బొడ్డు పెద్దగా అయిపోతుంది. బొడ్డు చిన్నగా ఉన్నది బొడ్డు పెద్దగా అయిపోతుంది అనమాట. ఈ పువ్వులు చాలా.